నేచురల్ క్రిమి సంహారక మందును మీకోసం షేర్ చేస్తానండి. దానికోసం ఒక 5-6 వేపాకుల రెమ్మలు తీసుకుంటున్నాను. దానితో పాటు ఒక 4 వెల్లుల్లి రేకులు కూడా యాడ్ చేస్తున్నానండి. తర్వాత కొద్దిగా వాటర్ వేసి మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన తర్వాత ఫిల్టర్ అనేది ఖచ్చితంగా చేయండి, లేకపోతే మన స్ప్రే బాటిల్స్ అనేది డ్యామేజ్ అయిపోతాయి. ఈ లిక్విడ్ని ఒక 4 లీటర్ల వాటర్లో కలిపి డైల్యూట్ చేసి అప్పుడు మాత్రమే మొక్కలకి స్ప్రే చేయండి. ఇది ఒక అద్భుతమైన పెస్టిసైడ్ అండి. స్ప్రే చేసిన మొదటి రోజే మనకి రిజల్ట్స్ అనేది బాగా కనిపిస్తుందండి. ఇది మొక్కకి ఏ విధంగా కూడా హాని కలిగించదు, ఎందుకంటే ఇది నేచురల్ పెస్టిసైడ్ కాబట్టి. ఒకవేళ మీకు పెస్ట్ ఎక్కువగా ఉండి ఒక్కసారికే కంట్రోల్ అవ్వకపోతే మళ్ళీ మనకు 3-4 రోజుల తర్వాత మళ్ళీ స్ప్రే చేయండి. ఇది మీ గార్డెన్లో ఉన్న అన్ని రకాలైన మొక్కలకి స్ప్రే చేయవచ్చండి. సో ఇవన్నీ ఇచ్చినా కూడా మనకి పూలు పూయడం లేదు అంటే పొటాషియం లోపం అండి. పొటాషియం మీరు మొక్కలకి ఇచ్చి చూడండి. ముఖ్యంగా